హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఏంటి ఎప్పుడు మార్నింగ్ వ్లాగ్స్ అయినా అనుకోకండి, ఇదే ఉదయాన్నే ఏం పెద్దగా షూట్ చేయలేదండి. ఇందులో కొంచెం ఇన్ఫర్మేషన్ వీడియో కూడా ఉంటుంది. అది కొంతమందికి యూజ్లెస్ అనిపిస్తుంది, కొంతమందికి అర్థమవుతుంది మనుషుల గురించి. అండ్ ప్రజెంట్ ఒక అమ్మాయి ఏదైనా ఒక బిజినెస్ కానీ యూట్యూబ్ కానీ ఏదైనా చేస్తే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు నేను డైరెక్ట్గా చాలా రోజుల నుంచి పడిన కష్టం అనమాట ఇదంతా కూడా. బట్ ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పట్లాగానే ఉదయం ఇంకా రోడ్డు మొత్తం కూడా క్లీన్ చేసేసి ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకో ఈ రోడ్డు మీద సరిగ్గా ముగ్గు కనిపించట్లేదండి వేస్తే. సో అందుకనే నేను మీకు లాస్ట్ టైం చెప్పాను పెయింట్ వేయాలి అని చెప్పేసి, చూసి వేస్తానండి. ఆ పని కూడా కంప్లీట్ చేయాలి. దాని తర్వాత ఈ లోపు ఏంటంటే ఇంకా వేసింది కూడా కనిపించట్లేదు కదా అని చెప్పేసి కొంచెం ఆ కలర్స్ అవి పెట్టామనుకోండి లుక్ బాగుంటుంది, అందుకని చెప్పి పెడుతున్నాను. నాకు సరిగ్గా రావట్లేదు ఇంకా ముగ్గుతో, ఒక 10-15 రోజులు వేసానంటే అలవాటైపోతుంది. ఇవేం ముగ్గులు అనుకోకండి, రావట్లేదు నిజంగానే, నాకే నచ్చట్లేదు. కొన్ని రోజులు అలవాటు పడిపోతే మళ్ళీ యథావిధిగా అయితే ముగ్గులు వేయగలను. ముగ్గు పిండితో వేస్తున్నాను కదా, సో చాలా రోజులు అయిపోయింది, 10 ఏళ్ళు అయిందండి నేను ముగ్గు పిండితో కరెక్ట్గా వేసి. సో దానివల్ల గీతలు అనేవి సరిగ్గా పడట్లేదు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. రీసెంట్గా నేను ఒక 2 వ్లాగ్స్లో మిమ్మల్ని అడగడం మర్చిపోయాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. మీ చిన్న లైక్ అనేది నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒకవేళ నచ్చితేనే లైక్ చేయండి. ఇంక ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే మార్నింగ్ 11 గంటలప్పుడు షూట్ చేశానండి. ఇంటికి తెలిసిన వాళ్ళు వస్తే మామిడికాయలు అయితే తీసుకొచ్చారండి సురేష్ గారు. నిన్నైతే కట్ చేయలేదు, కొంచెం దూరగా ఉన్నవి అవి తీసుకొచ్చారనమాట. తెలిసిన వాళ్ళే అమ్ముతూ ఉంటే ఇంకా వాళ్ళ దగ్గర అయితే తీసుకొచ్చారు. ప్రతి ఇయర్ కూడా తీసుకొస్తారు, బాగానే ఉంటాయి. సో ఈసారి కూడా కాయలు అయితే చాలా బాగున్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. అంటే ఎండ్ అయిపోతుంది కదా, మంచి ముదురుకాయలు వస్తాయి కాబట్టి ఇప్పుడే టేస్ట్ బాగుంటాయి. బట్ మనకేంటంటే ఈసారి కొంచెం వర్షాలు ముందుగా పడిపోయాయి కదండి, దానివల్ల పురుగులు వచ్చేసాయి. నేనైతే ఫస్ట్ టైం అండి ఈ కాయలు తెప్పించడం, బంగినపల్లి కాయలు. మా సైడ్ బంగినపల్లి బాగా ఫేమస్ కదా, ఉలవపాడు మామిడికాయలు చాలా బాగుంటాయి. సరేలే సీజన్ బాగా స్టార్ట్ అయ్యే టైంలో తెచ్చుకుందాము అని చెప్పేసి ఇప్పటి వరకు తేలేదు. మధ్యలో ఒకసారి అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అలాగా నార్మల్ వేరే కాయలు ఉంటాయి కదా అవి తెచ్చారు, కానీ బంగినపల్లి అయితే తీసుకురాలేదు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు సీజన్ బాగాలేవని. సో మొన్నే తెప్పించానండి. కాయలు మాత్రం భలే ఉన్నాయన్నమాట. స్వీట్ కూడా చాలా బాగుంది. కాకపోతే మొత్తం పురుగులు ఉండిపోయాయి అనమాట. 3 కాయలేం కట్ చేశానండి, 3 పాడైపోయాయి. సో మొత్తం వైట్ పురుగులు ఉంటాయి కదా అవి వచ్చేస్తున్నాయి. ఇదైతే బాగానే ఉంది, చిన్న కాయలు బాగానే ఉన్నాయండి. కొంచెం పెద్దగా ఉన్నాయి అయితే పురుగులు వచ్చేసినట్లు అయిపోయాయి అనమాట. ఈ చిన్న కాయ మాత్రం అది పుచ్చిపోయింది, కొంచెం లైట్గా మచ్చ ఉంటే దాన్ని అయితే కట్ చేసేసి ఇంకా కొంచెం అయితే తినేసాము. ఇంకా ఎటు కాని టైంలో టీ పెట్టాలన్నా కుదరదు కదా అని చెప్పేసి ఈరోజు ఉదయాన్నే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేనే చేశాను, అందుకని ఇన్ని బొట్లు పెట్టుకున్నాను అనమాట. ఒకటి మొన్న అరుణాచలం వెళ్ళినప్పుడు కుంకుమ ఒకటి, దాని తర్వాత పెంచలకోనలో తర్వాత ఇట్లాగా కొన్ని కొన్ని అమ్మవారి కుంకుమలన్నీ ఉన్నాయన్నమాట, అన్నీ పెట్టేసుకున్నాను వరుసగా. సో అదే చూపిస్తున్నా ఎన్ని బొట్లు పెట్టుకున్నానో చూడండి అని చెప్పేసి. దాని తర్వాత డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ అయితే చేశానండి పొద్దున్నే. పొద్దున్నే దోశ పిండి ఉంటే దోశలు వేసాను. ఇంకా ఒకటో ఏమో తిన్నానండి, నాకు దోశలు అస్సలు తినాలనిపించదు ఉదయాన్నే. ఇంకా అందుకని నేను జ్యూస్ చేసుకుంటానని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్ అయితే జ్యూస్ చేశాను. ఇందులో రెడ్ డ్రాగన్ ఫ్రూట్ కూడా వేసానండి. మొన్న మా వదిన వాళ్ళు వస్తే తీసుకొచ్చారనమాట. సో అది కొంచెం చిన్నగా ఉండి ఇంట్లో కాసింది. దానివల్ల ఏంటంటే నేను
ఈరోజైతే మా ఇంట్లో lunch preparation అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇంకా వర్క్ స్టార్ట్ చేద్దాము అనుకునే టైంకి ప్రాపర్గా మెటీరియల్ అయితే లేదండి. దగ్గర దగ్గర 1 మంత్ నుంచి కూడా నేను వర్క్స్ చేయట్లేదు. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళడము, దాన్ని కంప్లీట్గా మధ్యలో ఒక 2 బ్లౌజెస్ వేసాను. సో అలాగా ఇంట్లో ఏమున్నా ఏం లేవు అనేది కూడా అర్థం కావట్లేదు అనమాట. మిషన్ దగ్గర థ్రెడ్స్ కానీ, అంటే ఏదైనా ఒక పని మనం రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటే బాగుంటుంది, కానీ వన్స్ బ్రేక్ ఇచ్చాము అంటే మళ్ళీ అలవాటు పడడానికి కొంత టైం తీసుకుంటుంది. ఇప్పుడు తీరా వర్క్ స్టార్ట్ చేద్దాము అని చెన్నై నుంచి పార్సిల్ వచ్చిందండి. ఓపెన్ చేసేసరికి ఇంకా క్లాతులు లేవన్నమాట. అండ్ దాంతోపాటు మళ్ళీ వేరే వాళ్ళకి చేద్దామన్నా కానీ ప్రాపర్గా థ్రెడ్స్ అవి లేవు. సరే ఇంకేం చేస్తాం తెలియక ఇంకేం చేయాలో అర్థం కాక ఇంకా కూర్చొని జ్యూస్ తాగుతున్నాం అనమాట. వీటన్నింటికి ఈవినింగ్ వెళ్ళేసి క్లాత్స్ అన్నీ తెచ్చుకొని ఇంకా నైట్ నుంచి అయితే కంప్లీట్ వర్క్ చేయాలండి. చాలా డ్యామేజ్ అయిపోద్ది లేకపోతే.
ఈరోజు ఉదయాన్నే వంట కూడా చేసేసానండి. పూజ అయిపోయిన వెంటనే కూడా సురేష్ గారు అయితే చికెన్ తెచ్చిచ్చున్నారనమాట. సో ఆ చికెన్ అయితే వండేసాను కొంచెం. ఇంకా ఆ టైంలో వీడియో తీద్దామంటే నా మొబైల్ సపోర్ట్ చేయలేదు, దానివల్ల నేను వీడియో అయితే తీయలేకపోయాను. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, చెప్పాను కదా. ఇంకా dragon fruit, red dragon fruit ఉండిందనమాట. దాన్ని అయితే పీసెస్ లాగా కట్ చేసి వేశాను. మెహందీ వైట్ డ్రాగన్ ఫ్రూట్ ఏదైతే ఉందో దాన్ని అయితే జ్యూస్ లాగా చేసుకున్నాను. బాగుంటుంది. కొంచెం పాలు అవి ఎక్కువ వేసుకుంటాం, కొంచెం హెల్దీ కూడా కదండి. పాలు ఒక్కటే వేసుకుంటాం కాబట్టి ఐస్ అవి కూడా నేను చాలా తక్కువ వేసుకుంటాను, షుగర్ అంతా. సో యాజ్ టీజ్గా షుగర్ కూడా వేసుకోకుండా డ్రాగన్ ఫ్రూట్లో ఏదైతే స్వీట్నెస్ ఉంటుందో దాంతోనే అడ్జస్ట్ అయిపోతాను. తక్కువగానే అనిపిస్తుంది, బట్ షుగర్ ఇలాంటివన్నీ కూడా కొంచెం తగ్గిద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఈ రెడ్ డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగుందండి, ఎంత డిఫరెన్స్ ఉందో. ఫస్ట్ టైం నేను తినడము కున్నా కానీ నాకు వైటే దొరుకుతుంది కానీ రెడ్ దొరకట్లేదు.
బయట ఎప్పుడు
ఫస్ట్ టైం తిన్నాను, చాలా బాగుంది. నేను కూడా ఇంటికి వెళ్తే చెట్టు తీసుకొచ్చి వేస్తానండి, మన దగ్గర కూడా ఉన్నాయి మొక్కలు. సో ఇంకా తర్వాత అయితే నేను సురేష్ గారికి పాలు ఏదన్నా యాడ్ చేస్తే అస్సలు అంటే తాగరు, తినరు కూడా. పెరుగు తప్ప తను ఏమి తినరు అనమాట. నెయ్యి ఇలాంటివి కూడా చాలా తక్కువ తింటూ ఉంటారు. సో పాలు, పెరుగు ఇలాంటివి అయితే ఇంకా దూరం అనమాట. అది కూడా పెరుగు కూడా ప్యాకెట్ పెరుగు తింటారండి, ఇంట్లో చేసింది అయితే తినరు. అదొక అడిక్ట్ అయిపోయారనమాట తను ప్యాకెట్ పెరుగుకి. సో నేనైతే నార్మల్ గేదె పాలతో చేసిన పెరుగునే ఇష్టంగా తింటాను. సో ఇంక సురేష్ గారికి అయితే కొంచెం టేస్ట్ చూడు అని చెప్పి ఇచ్చాననమాట. నార్మల్గా పీసెస్ కూడా కొన్ని కట్ చేసి వేశాను. సో ఇంకా నేను కూడా ఇష్టంగా తాగుతున్నా, బాగుండిందండి. బయట అయితే దీన్ని నేను 70 రూపీస్ పెట్టి కొనుక్కొచ్చుకునేదాన్ని అనమాట. అంటే జ్యూస్ ఎప్పుడైనా కావాలి అనుకుంటే నేను నార్మల్ బత్తాయి జ్యూసు ద్రాక్ష ఇవన్నీ తాగను. డ్రాగన్ జ్యూస్ అయితే తాగుతా. ద్రాక్ష, బత్తాయి ఇలాంటివి ఏంటంటే నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు రెగ్యులర్గా తాగేదానండి. ఆ టైంలో తాగి తాగి ఒక విరక్తి వచ్చేసింది అనమాట. అప్పటి నుంచి నేను ఇంకా వాటి జోలికి వెళ్ళను. కాకపోతే కొంచెం మనకి ఎనర్జీ రావాలి అన్న వాటి కోసం ద్రాక్ష అంటే నల్ల ద్రాక్ష ఉంటుంది కదా, నల్ల ద్రాక్ష, బత్తాయి ఇవి బెస్ట్ అంటూ ఉంటారు. సురేష్ గారు వాళ్ళైతే తీసుకొస్తారనమాట. అందుకని ఈ మధ్య ఇదైతే తాగుతున్నా. ఇంకెందుకు లేక తీసుకురావడం అని నేనే మొన్న బయటకు వెళ్ళినప్పుడు ఒక 3-4 డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను 50 రూపీస్ కింద. సో వాటిని అయితే జ్యూస్ చేసి పెట్టుకున్నాను అనమాట. జ్యూస్ అది తాగేసి కొంతసేపు అయితే ఇంకా ఖాళీ అండి. ఇంకా మిషన్ పని చేయడానికి కూడా ఏం లేదు. నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేసేసి దాని తర్వాత అయితే ఇంకా లంచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మార్నింగే చికెన్ కర్రీ చేశానని చెప్పాను కదా, ఉండేది మేమిద్దరమే కదండి. ఇంకా హెల్పర్ వస్తే తనకు కొంచెం ఇచ్చేసి నేను సురేష్ గారు అయితే దోశ తినేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా ఇదే ఉంది, అలాగే కొంచెం రసం కూడా ఉన్నాయి. సో వాటితో అయితే అడ్జస్ట్ అయిపోదాంలే అని చెప్పేసి ఇంక పొద్దున్నే చికెన్ అయిపోయింది. ఏమైనా నాన్ వెజే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందండి వెజిటబుల్స్తో కుక్ చేయడం కంటే కూడాని. నాకు నాన్ వెజ్ అంటే చికెన్ కానీ మటన్ కానీ ఇలాంటివే తొందరగా అయిపోతాయి అనిపిస్తుంది. ఆ కడగడం ప్రాసెస్ తప్ప మిగిలిందంతా కూడా తొందరగా వంట అయిపోతుంది. ఇంకా పప్పుచారు ఇలాంటివి అనుకోండి ఉడకబెట్టాలి, తాలింపు వేయాలి, మళ్ళీ మెత్తగా చేసుకోవాలి, ఇంత ప్రాసెస్ ఉంటుంది. చింతపండు సపరేట్గా నానపెట్టి ఇంత ఉంటుంది. మసాలా ఒక్కటి కనుక రెడీగా ఉండిందంటే మనకి చికెన్ కర్రీస్ ఇలాంటివి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మటన్ ఇలాంటివి తినేసిన తర్వాత మేమైతే టౌన్లోకి వెళ్ళామండి. 4 గంటలకి అట్లయితే కొంతసేపు నేను పడుకున్నాను. 2 గంటలకి అట్లా 1:30 ఆ టైంలో అయితే సురేష్ గారేమో ఇంకెక్కడెక్కడ మూవీస్ అన్నీ చూస్తూ ఉంటారు. నాకు టీవీ చూడడం కూడా అంత ఇష్టమేమి ఉండదండి. నేను మొబైల్ చూస్తాను, లేదంటే నా పనులు నాకు ఎడిటింగ్ చేసుకోవడము, మిషన్స్ చూసుకోవడము, ఇలా డిజైన్స్ చూసుకోవడము, శారీస్ చూసుకోవడం ఇలా మొబైల్లోనే ఉంటుంది. మూవీస్ దగ్గర అసలు కూర్చోవాలనిపించదు. అండ్ సీరియల్స్ కూడా నేను కంప్లీట్గా ఒక్క సీరియల్ కూడా చూడను. ఏదైనా బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పుడు బిగ్ బాస్ అయితే చూస్తాను తప్ప సో ఇంకేది కూడా నేను చూడను టీవీలో. ఏదన్నా మంచి మూవీస్ ఉంటాయి చూడండి, హిట్ అయ్యాయి ఫ్యామిలీ టైప్ మూవీస్ అలాంటివి ఉంటాయి కదా, ఏదైనా విలేజ్ లైఫ్ కొంచెం న్యాచురల్గా ఉండే మూవీస్ అంటే నాకు చాలా ఇష్టము. అలాంటివి ఏదైనా హిట్ టాక్ వచ్చింది అంటే దానికోసం ఎదురు చూస్తానే తప్ప ఇంకా మూవీస్ కానీ టీవీ కానీ సీరియల్స్ కానీ ఏది నేను చూడను. తర్వాత అయితే ఇంకా చికెన్ కర్రీ పెట్టేసుకొని రీసెంట్గా నేను చాలామంది మీరు కూడా చెప్తూ ఉన్నారండి, అనిత గారు ఫస్ట్ ప్లేట్లో కర్రీ వేసుకోవాలండి, అన్నం పెట్టుకోవద్దండి, అన్నం పెట్టుకోవద్దండి అని చెప్పేసి అంటున్నారు. ఇంతకుముందు ఒక సిస్టర్ ఉండేవారండి, రెగ్యులర్గా నాకు వాట్సాప్లో మెసేజ్ చేసేవాళ్ళనమాట. నేను చేసే మిస్టేక్స్ ఏవైనా ఉంటే అనిత ఇలా చేయకు, ఇట్లా బ్రాహ్మిన్స్ అనుకుంటా కొంచెం ట్రెడిషన్స్ తెలిసిన ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళైతే చెప్పేవాళ్ళు అనిత నువ్వు ఇలా చేయకు అంటే. నాకు ఎప్పటి నుంచో అలవాటైపోయింది కదా ప్లేట్లో అన్నం పెట్టుకోవడము, అదే ఫాలో అయ్యేదాన్ని. రీసెంట్గా కూడా కొన్ని కొన్ని ప్రవచనాలు అలాంటివి విన్నప్పుడు అన్నం ఫస్ట్ ప్లేట్లో పెట్టుకోకూడదు, ప్రవచనాలు కాదండి ఎవరో చెప్తే విన్నాను, మళ్ళీ ఎందుకులేండి, విన్నప్పుడు వాళ్ళు చెప్పడం కూడాని ప్లేట్లో అన్నం పెట్టుకోకూడదు, ఫస్ట్ కర్రీ పెట్టుకొని దాని తర్వాత అన్నం వడ్డించుకోవాలి అని చెప్పి.
సో ఇలా అయితే ఇంకా లంచ్ అయితే తినేసి కొంతసేపు అయితే పడుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ కస్టమర్ అయితే స్టార్ట్ చేయాలి, దగ్గర దగ్గర నెల అయిపోయింది కదా, అసలు పని చేయాలంటేనే చాలా బద్ధకంగా ఉంది. ఇంకా కస్టమర్తో మాట్లాడేసి కస్టమర్కి అయితే వర్క్లు క్లాత్ ఇవి శారీస్లో వాడమన్నారు. బట్ శారీస్లో క్లాత్స్ అయితే బాగాలేవండి. ఇంకా కస్టమర్కి అయితే కాల్ చేసి ఇవి సెట్ అవ్వండి, ఎలా ఏం చేద్దామని చెప్పేసి డిస్కస్ చేసి ఇంకా సరే క్లాత్స్ తీసేసుకోండి, బాగాలేనప్పుడు ఎందుకు అన్నారనమాట కస్టమర్. ఇంకైతే నేను క్లాత్స్ అయితే ఇప్పుడు తీసుకోవాలన్నమాట. వీటికి ఇంకొక కొన్ని శారీస్ ఉన్నాయి, వాటికి కూడా క్లాత్స్ అవి తీసుకొచ్చి నైట్కి అయితే వర్క్ స్టార్ట్ చేసుకోవాలి.
లేదు.
లేదంటే మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా, చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఆల్రెడీ లాస్ట్ మంత్ కూడా కొంచెం లాస్లోనే ఉండే, కాకపోతే ఎలాగోలాగా మేనేజ్ చేసుకున్నాము. ఈ మంత్ కూడా వర్క్ చేయకపోయాను అనుకోండి, ఇంకా అంతే పరిస్థితి. నెల మొత్తం కష్టపడితేనే నాకున్న బాధ్యతలన్నీ, నాకు కానీ సురేష్ గారికి ఉన్న బాధ్యతలు అయితే మేము నిర్వర్తించగలమండి.
స్థితి.
మేము ఏదో ఇల్లు కొనేసుకున్నాము, సెటిల్ అయిపోయాము అని కొంతమంది అనుకుంటారు, అండ్ మీలో కూడా చాలామంది అంటూ ఉంటారు. బట్ ఏమీ లేకుండా రెంట్ హౌసెస్లో ఉండే వాళ్ళే హ్యాపీగా ఉంటారండి. ఎప్పుడైతే ఇల్లు ఈ బాధ్యతలన్నీ పెట్టుకుంటామో మనం ఏం సుఖపడేది ఉండదు. మన నెక్స్ట్ జనరేషన్ అంటే మా పిల్లలు సుఖపడతారే తప్ప మాకంటూ ఈ అప్పులన్నీ అయిపోయి పిల్లల్ని చదివించుకొని వాళ్ళ బాధ్యతలు తీర్చుకోవడానికే సరిపోతుంది. సో అది పరిస్థితి. బట్ చాలామందికి అది కొంచెం ఎలా అనిపిస్తుంది అంటే వీళ్ళకేంలే అనిపిస్తుంది. బట్ ఎవరైతే ఇలాంటి ఇంటి బాధ్యతలు అలాంటివి ఎవరు సపోర్ట్ లేకుండా పెట్టుకుంటారో వాళ్ళకేనండి ఎక్కడలేని కష్టాలన్నీ మొదలయ్యేది. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో మీరు కూడా కొంచెం ఆలోచించి హౌస్ అది ప్లాన్ చేసుకునేటప్పుడు చిన్న ఏజ్లో ఒకటికి 100 సార్లు ఆలోచించుకొని వన్స్ ఇలాంటి వాటిల్లో మనం దిగినప్పుడు వెనకడుగు వేయకూడదు, వెయ్యలేము కూడా అని తెలిసిందే కదా ఎందుకు అని.
మీరే
మీరేమనుకుంటారు నేను అన్నదాని గురించి, మీకేం అర్థమైంది అనేది కూడా అర్థమైన వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి. ఇంత దూరం బ్లాగ్ ఎవరైనా చూసుంటే నేను దేని గురించి అన్నాను అని. దాని తర్వాత అయితే మేము బయటికి వెళ్ళేసి వచ్చామండి. ఇది నేను బిజినెస్కి వాడే ఫోన్ అనమాట. బిజినెస్కి సపరేట్గా ఫోన్ వాడతాను. రీసెంట్గా నాది ఇంకొక మొబైల్ కూడా పాడైపోయింది. ఇది కూడా కొంచెం ప్రాబ్లం ఉంటే మళ్ళీ బయటకు అలా తీసుకెళ్ళానంటే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి నేను ఇంట్లోనే పెడతానమాట. ఇది కూడా ఒక్కొక్కసారి కాల్స్ కనెక్ట్ అవుతాయి, కనెక్ట్ అవ్వవు, అలా ఇబ్బంది పడుతూ ఉన్నా. ప్రస్తుతానికి ఇంకా అడ్జస్ట్ అయిపోతూ ఉన్నాను. సో నేను ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 10 to 15 missed calls అయితే ఉన్నాయండి. సో ఎవరా అని చెప్పి సురేష్ గారు మాట్లాడుతుంటే మాట్లాడట్లేదు. ఇంకా నేను లిఫ్ట్ చేశాను అనమాట. అప్పుడు చూస్తే టైం ఆల్మోస్ట్ 9 అవుతుందనమాట.
బ్లౌజెస్ ఏమన్నా కావాలా? అన్నిసార్లు కాల్ చేస్తున్నారు. ఏం పని ఉంది మీకు? ఏం పని ఉంది చెప్పండి? అన్నిసార్లు ఎందుకు కాల్ చేస్తున్నారు? Waste fellow. Hello, ఏం కావాలి? ఎందుకు కాల్ చేస్తున్నారు? సమాధానం చెప్పలేనప్పుడు ఎందుకు కాల్ చేస్తున్నారు?
మొహం పగలగొట్టాలి ఇలాంటి వాళ్ళని ఇంకొకసారి కాల్ చేస్తే. కామన్ సెన్స్ అనేది ఉండదా? ఎందుకు కాల్ చేస్తారు? ఒక 20 టైమ్స్ కాల్ చేశారండి, మాట్లాడట్లేదు, మళ్ళీ చేస్తున్నాడు. ఏం చేయాలి? అంత అహంకారం మనిషికి. ఏదో ఆడవాళ్ళ బ్లౌజెస్ గురించి మేము పెడుతున్నాము, ప్రతి ఒక్కడికి ఇలాంటి వాళ్ళని చూస్తే ఎట్లా అంటే అట్లా తిట్టాలనిపిస్తుంది. కాకపోతే రావు, మా అన్ని తిట్లు నాకు రావు కాబట్టి తిట్టలేను. ఏదన్నా గొడవలు అవంటే చెమటలు వచ్చేస్తాయి, భయం వేస్తుంది. అరవాలంటే అలవాటు లేదు మనకి. అది ఇలాంటి వాళ్ళు తగులుతూ ఉంటారు. చూడండి, ఏమన్నా గ్యాప్ ఇస్తున్నారేమో, బ్లాక్ చేసే గ్యాప్ కూడా ఇవ్వట్లేదు ఇందాకటి నుంచి.
చేయమాకు.
లిఫ్ట్ చేయనా? హలో హలో, చెప్పండి, ఏం కావాలి చెప్పండి. నోరు లేదా? హలో, ఎందుకు అన్నిసార్లు కాల్ చేస్తున్నారు? ఏం కావాలి? భయపడ్డట్టు భలే చిరాకు వస్తుందండి. అవసరం లేనప్పుడు అవసరం లేనట్లు ఉండాలి. ఎందుకు ఫోన్ చేస్తారు? ఏమంతా కడుపుకు అన్నం తినట్లేదా అసలు? టైం ఎంత? 9 అవుతుంది. ఈ టైంలో ఎవరికి అసలు కాల్స్, ఎవరో ముక్కు మొహం తెలీదు. మళ్ళీ మీరు అంటారేమో ఆన్లైన్లో నంబర్స్ పెడితే ఇంతే కదా అంటే, ఆన్లైన్లో మేము నంబర్స్ పెట్టింది ఎవరంటే వాళ్ళు కాల్ చేయడానికి కాదండి. ఏదో బ్లౌజెస్ మన ఆడవాళ్ళ కోసం మేము పెట్టామే కానీ పనికి మాలిన వాళ్ళందరూ కాల్ చేస్తారు, మీరు ఆన్లైన్లో ఉన్నారు, మీరు పబ్లిక్లో ఉన్నారు అంటే కామన్ సెన్స్ అనేది ఉంటుంది కదా ఒకటి. మనం ఏదో ఆడవాళ్ళం, మన వర్క్ మనం చేసుకుంటున్నాం. బ్లౌజెస్ గురించి ఇంకేదైనా నేను బిజినెస్ చేస్తుంటే ఓకేలే అనుకోవచ్చు. నేను చేసేది పర్టికులర్గా మన ఆడవాళ్ళ బిజినెస్ కోసం. వీళ్ళకి ఏం అవసరం అసలు? ఇలాంటి వాళ్ళని చూస్తే తిట్టాలో. సురేష్ గారితో మాట్లాడితే సురేష్ గారు మంచిగా వార్నింగ్ చేస్తారు. సురేష్ గారితో మాట్లాడట్లేదు, ఫస్ట్ తనే ఎత్తారు. నేను ఇలాంటి వాటికి చాలా దూరం. కాకపోతే ఒక 20-30 సార్లు కంటిన్యూగా కాల్ చేస్తూ ఉన్నారనమాట. నేను టౌన్లోకి వెళ్ళాను, వచ్చేలోపు ఇంకా కాల్స్ మీద కాల్స్, వేరే కస్టమర్స్ కాల్ చేస్తుంటే వాళ్ళకి కూడా నేను రిప్లై ఇవ్వలేదు. 9 అయిపోతుంది కదా ఎందుకులే ఈ టైంలో అని చెప్పేసి. ఈ మనకంటూ ఒక టైం అనేది ఉండదు. ఏం కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఎలా పెరుగుతున్నారో సమాజంలో ఇలాంటి వాళ్ళు అర్థం కావట్లేదు. బ్లాక్ చేసేస్తా. ఎన్ని నంబర్స్ బ్లాక్ చేశాను తెలుసా? అప్పటికి చాలా తక్కువ అనుకోవచ్చు, కాకపోతే ఒక వారంలో ఇద్దరు ముగ్గురైనా తగులుతూ ఉంటారు. బ్లాక్ కొట్టేస్తా. సింపుల్ కదా అనుకుంటారేమో, కాకపోతే ఇందాకటి నుంచి అసలు బ్లాక్ చేసే టైం కూడా ఇవ్వట్లే. నేను ఇంకా ఎవరైనా కస్టమర్ ఏమో అవసరానికి, కొంతమంది ఆడవాళ్ళు హస్బెండ్స్ ఫోన్తో కూడా చేస్తూ ఉంటారు కదా, సో ఆ ఉద్దేశంతో చూస్తూ ఉన్నాను అనమాట. మాట్లాడట్లేదు. ఇప్పుడు మాట్లాడుతున్నారు కానీ ఇంతకు ముందంతా మాట్లాడలేదు అసలు.
అలా ఉంటుంది సిచ్యువేషను. ఓకే, ధైర్యంగా ఉండాలి. నేను మాట్లాడడం చాలా తక్కువ, కానీ మాట్లాడాల్సి వస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఇప్పటికి కూడా కొంచెం షివర్ అవుతాను అనమాట. ఏదైనా కోపంగా మాట్లాడాలన్నా, గొడవలకి వెళ్ళాలన్నా తెలియకుండానే ఒక భయము అలా అనిపిస్తుంది. అది ఎందుకో నాకు అలవాటు లేదు కాబట్టి ఫస్ట్ నుంచి అది.
ఇలాంటివి రోజులో ఒకటి రెండు అయినా కానీ చూస్తూ ఉంటామండి. బ్లాక్ చేసేస్తూ ఉంటాను. నేను ఎప్పుడూ లిఫ్ట్ చేయను. వీలైనంత వరకు బిజినెస్ నెంబర్స్కి ఎవరైనా కాల్స్ అవి వచ్చాయంటే కాల్స్ అయితే నేను డైరెక్ట్గా లిఫ్ట్ చేయలేను. మెసేజెస్ చేయండి అని చెప్పేది కూడా అందుకే. లేడీస్ అయితే మాట్లాడతాను, చాట్ చేస్తాను. అండ్ వన్స్ ఆర్డర్స్ అవి కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత, శారీస్ అవి పంపిన తర్వాత అయితే కాల్స్ అవి ట్రై చేస్తాను తప్ప ఆల్మోస్ట్ అంతా కూడా వాట్సాప్లోనే ఉంటుంది. ఇలాంటివి చూసినప్పుడు నాకు చాలా భయం వేస్తుందండి. సోషల్ మీడియాలో ఉన్నాను కదా, మనకంటూ కొంచెం జాగ్రత్త అనేది కంపల్సరీ ఉండాలి. సో దానివల్ల ప్రతి విషయంలోనూ వీలైనంత వరకు నేను జాగ్రత్తగానే ఉంటూ ఉన్నాను. కాకపోతే ఇలాంటివి తప్పవు ఆడవాళ్ళు ఒక ఫీల్డ్లో ఉన్నప్పుడు. అది సోషల్ మీడియా ఒకటనే కాదండి, ఎక్కడైనా ప్రజెంట్ సమాజం అలా ఉంది. మీకు తెలియందైతే కాదు, నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా ఉండండి. ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు, చిన్నపిల్లల్ని స్కూల్కి పంపించే వాళ్ళు, చిన్నప్పటి నుంచే పిల్లల్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ వాళ్ళతో ప్రతిదీ కూడా మాట్లాడుకుంటూ డిస్కస్ చేసుకుంటూ ఉండాలి. తల్లిదండ్రులుగా అది మన బాధ్యత. తల్లిగా ఇంకా ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. అండ్ ఆడవాళ్ళుగా మనకు మనమే కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నాకు ఇందుకేనండి చాలా భయం అనమాట. బయటకు వెళ్ళాలన్నా ఓన్గా ఇండిపెండెంట్గా చాలా వరకు నేను ఉండలేను. సురేష్ గారి మీద డిపెండ్ అవుతూ ఉంటాను. స్కూటీ ఇవి నేర్చుకుని నా పనులు నేను చేసుకోవాలనిపిస్తుంది, కానీ నాకు చాలా భయము సమాజం అంటే. అందుకని దిక్కులు చూస్తూ ఉంటాను అనమాట బయటకు ఎక్కడికైనా వెళ్ళినా కానీ. అందుకని నేను ఓన్గా ఏం చేసుకోను బయట వరకు. ఇంట్లో అయితే ఏమైనా చేస్తాను కానీ బయట నాకంటూ నేను ఓన్గా చేసుకోలేను. అది నాకు కొంచెం అనిపిస్తుంది, కానీ ఎందుకులే మనకి ఇవన్నీ, సేఫ్టీ ముఖ్యం కదా అని చెప్పేసి, ఎవరి దగ్గర నేను హెల్ప్ తీసుకోవట్లేదు కదా, నా హస్బెండ్ దగ్గరే కదా అని చెప్పి లైట్ తీసుకుంటూ ఉంటాను. సో ఇదండి వాటి వ్లాగ్. అందరికీ అలా సెట్ అవుతుందండి, మళ్ళీ నీకంటే మీ హస్బెండ్ ఉంటారు, అందరికీ అలా కాదు కదా అంటారు. సో అలా ఉండే వాళ్ళు కూడా జాగ్రత్తగా సేఫ్గా ఉండండి అని నేను చెప్తున్నాను. నాకు ఈ ఫెసిలిటీ ఉంది కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. సో అలా ఫెసిలిటీ లేని వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. Thank you అండి.